హలో హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, మీతో పాటు నేను ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉగాది అంటేనే గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. నేను చేసే ఉగాది పచ్చడి మీకే కాదు మీ పిల్లలకు కూడా చాలా ఇష్టపడతారు. నా స్టైల్ ఉగాది పచ్చడి. పిల్లలు చేదు తినరు కాబట్టి దీంట్లో ఇలా నా స్టైల్లో అయితే చేసుకుంటే పిల్లలు మళ్ళా మళ్ళా కావాలని అడుగుతారు, అంత బాగుంటుంది. ఇదే ప్రాసెస్తో ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చేసే స్టైల్ ఉగాది పచ్చడి. గడిచిన సంవత్సరంలో సక్సెస్ కాని వాళ్ళు ఈ సంవత్సరంలోనైనా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఇంట్లో పని, పూజలు అన్నీ సరిపోయినాయి. నేనైతే ఉగాది పచ్చడి అయితే రెడీ చేసుకుంటున్నాను. నెక్స్ట్ నేను గుడికి వెళ్ళేది ఉంది. సో నా స్టైల్ ఉగాది పచ్చడి అయితే ఇలా చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. నేను ఈ నెల అంతా ఈ పచ్చడి అప్పుడప్పుడు చేసుకుంటూ తింటూనే ఉన్నాము. మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఈ టేస్ట్ అనేది మనకు దొరకదన్నమాట, మనకు తినాలనిపించినా దొరకదు. నా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. దేవుడి మందిరం ఎంత చక్కగా ఉంటే ఎంత బాగుంటుంది కదా. చూడండి, నా మందిరం అయితే ఎంత చక్కగా అలంకరించుకున్నాను, ఎంత బాగా అయితే పూజ చేసుకున్నాను. వచ్చే సంవత్సరం అనేది ఇంకా బాగా చేసుకోవాలని, మీ అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, bye అందరికీ.